దేవుని పరిశుద్ధ నామానికి స్తోత్రాలు. ఇమ్మానుయేల్ మినిస్ట్రీస్ హైదరాబాద్ నాయకులైనటువంటి చిరుమయ్యన్న గారికి, అక్కగారికి, ఇర్మి ఇమ్మానుయేల్ మినిస్ట్రీలో పరిచయం చేస్తున్న ప్రతి సేవకునికి, వ్యవస్థాపక అధ్యక్షులు ఎస్ రాజశేఖరయ్య గారు, ఆత్మీయ గురువుల గారికి కూడా ప్రత్యేక వందనాలు.
బాబోయ్.
వేటకాని ఊరిలో నుండి ఈ సాంగ్ను అపోస్తులు రెవరెండ్ డాక్టర్ పి షెడ్రక్ గారు జీసస్ మినిస్ట్రీ ద్వారా రాయడం జరిగింది. స్వరకల్పన గానం Reverend G Balaraj, Jesus Love Church Vizag గార్ల చే ఈ పాటను పాడడానికి అవకాశం ఇచ్చిన గారికి మరొకసారి హృదయపూర్వక శుభములు.
ఓకే, ఇంతకీ నీ పేరేం పేరు?
నా పేరు మెతుషెల ఫ్రమ్ భీమ్గల్.
భీమ్గల్. ఓకే, పాడు.
వేటకాని ఊరిలో నుండి నా ప్రాణాన్ని రక్షించావు, బలమైన రెక్కల కింద నాకు ఆశ్రయమిచ్చావు. వేటకాని ఊరిలో నుండి నా ప్రాణాన్ని రక్షించావు, బలమైన రెక్కల క్రింద నాకు ఆశ్రయమిచ్చావు. లేనే లేదయ్యా వేరే ఆధారం, నా దుర్గమా నా శైలమా. లేనే లేదయ్యా వేరే ఆధారం, నా శృంగమా నా శైలమా. ఆరాధన ఆరాధన చేతులు నా తండ్రి నీకే ఆరాధన, ఆరాధన ఆరాధన యేసయ్య నీకే ఆరాధన, ఆరాధన ఆరాధన నా తండ్రి నీకే ఆరాధన, ఆరాధన ఆరాధన యేసయ్య నీకే ఆరాధన.
మొత్తం
రాత్రి వేళ భయమైనా పగటి వేళ బాణమైనా, రాత్రి వేళ భయమైనా పగటి వేళ బాణమైనా, రోగము నన్నేమి చేయదు, ఏ తెగులు సమీపించదు.
పాడు.
రోగము నన్నేమి చేయదు, ఏ తెగులు సమీపించదు.
ఆమేన్.
ఆరాధన ఆరాధన నా తండ్రి నీకే ఆరాధన, ఆరాధన ఆరాధన యేసయ్య నీకే ఆరాధన, ఆరాధన ఆరాధన నా తండ్రి నీకే ఆరాధన, ఆరాధన ఆరాధన యేసయ్య నీకే ఆరాధన. మార్గము వెయ్యి మంది పడిపోయినా, పదివేల మంది కూలిపోయినా, వెయ్యి మంది పడిపోయినా, పదివేల మంది కూలిపోయినా, అపాయము రానే రాదు, ఏ తెగులు సమీపించదు.
ఆమన్ పాడు.
ఓ అపాయము రానే రాదు, ఏ తెగులు సమీపించదు. ఆరాధన ఆరాధన నా తండ్రికి ఆరాధన, ఆరాధన ఆరాధన యేసయ్య నీకే ఆరాధన. చేతులున్నారు. ఆరాధన ఆరాధన నా తండ్రి నీకే ఆరాధన. గట్టిగా గట్టిగా ఆరాధన ఆరాధన యేసయ్య నీకే ఆరాధన. మార్గములో కాపాడుటకు ఈ దూతలను ఏర్పరచావు, మార్గములో కాపాడుటకు ఈ దూతలను ఏర్పరచావు. రాయి తగలకుండా ఎత్తి నన్ను పట్టుకున్నావు, రాయి తగలకుండా ఎత్తి నన్ను పట్టుకున్నావు. ఆరాధన ఆరాధన నా తండ్రి నీకే ఆరాధన, ఆరాధన ఆరాధన. లేపాలి యేసయ్యని ఆరాధన, ఆరాధన ఆరాధన నా తండ్రి నీకే ఆరాధన, ఆరాధన ఆరాధన యేసయ్య నీకే ఆరాధన. వేటకాని ఉరిలో నుండి నా ప్రాణాన్ని రక్షించావు, బలమైన రెక్కల కింద నాకు ఆశ్రయమిచ్చావు. వేటకాని ఉరిలో నుండి చెప్పట్లో నా ప్రాణాన్ని రక్షించావు, బలమైన రెక్కల కింద నాకు ఆశ్రయమిచ్చావు. లేనే లేదయ్యా వేరే ఆధారం, నా దుర్గమా నా శైలమా. లేనే లేదయ్యా వేరే ఆధారం, నా శృంగమా నా శైలమా. లేనే లేదయ్యా వేరే ఆధారం, నా దుర్గమా నా శైలమా. లేనే లేదయ్యా వేరే ఆధారం, నా శృంగమా నా శైలమా. ఆరాధన ఆరాధన నా తండ్రిని. ఒక నిమిషం, ఫస్ట్ స్టెప్పే కానీ స్పీడ్ రావాల. యేసయ్య నీకే ఆరాధన, ఆరాధన ఆరాధన నా తండ్రి నీకే ఆరాధన, ఆరాధన ఆరాధన యేసయ్య నీకే ఆరాధన.
వేటకాని ఉరిలో నుండి నా ప్రాణాన్ని రక్షించావు. బలమైన రెక్కల క్రింద నాకు ఆశ్రయమిచ్చావు. లేలే లేదయ్యా వేరే ఆధారం, నా శృంగమా నా శైలమా. లేలే లేదయ్యా వేరే ఆధారం, నా శైలమా నా శైలమా. ఆరాధన ఆరాధన నా తండ్రి నీకే ఆరాధన, ఆరాధన ఆరాధన యేసయ్య నీకే ఆరాధన.
ఆమేన్.
మరొకసారి దైవజనులు జెర్మియాన గారికి, అక్కగారికి వందనాలు.
ఓకే, ఎట్రా ఎట్రా. మన ఇద్దరు ఫ్రెండ్షిప్ ఎప్పటి నుంచి ఒకసారి చెప్పు వాళ్ళకి. మన ఇద్దరు ఫ్రెండ్షిప్ ఎప్పటి నుంచి?
టూ థౌజండ్ సిక్స్టీన్ మే నెల
తెలుగులో చెప్పరా.
రెండు వేల పదహారు Jesus loves full gospel ministry Pachalnadu కూడా చర్చి ప్ర వార్షికోత్సవం, మొదటి వార్షికోత్సవం కన్నా రావడం జరిగింది.
ఓకే.
అద్భుతమైన అది ఒలివ కొండ అనే ప్రసంగం చేయడం జరిగింది.
ఓ
పల్లి కొండలో ఒలివ కొండ అనే ప్రసంగం ద్వారా మేము బలపడ్డాం. మళ్ళీ ఇన్ని సంవత్సరాలకు మరలా అన్నను కలవడానికి దేవుని మహాకృపను బట్టి నిజామాబాద్ సిఎస్ఐ గ్రౌండ్లో మేము కలుసుకోవడం జరిగింది. ఇంతటితో నా హృదయపూర్వక వందనాలు.
okay okay, thank you thank you. Right.